ప్రతికూల వాతావరణం కారణంగా Delhi విమానాశ్రయంలో నిన్న విమాన రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీంతో అక్కడి ప్రయాణికులు కూడా ఇబ్బందులు పడ్డారు. పలువురు విమాన ప్రయాణికులు ఎక్స్ వేదికగా తమ ఆవేదనను వ్యక్తం చేశారు. దేశ రాజధానిలోని కొన్ని ప్రాంతాల్లో దుమ్ము తుఫానుతో పాటు మోస్తారు వర్షం కురిసింది. నిన్న సాయంత్రం బలమైన ఈదురుగాలులు వీచాయి. దీని కారణంగా కొన్ని చోట్ల చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. ఈ క్రమంలోనే బలమైన ఈదురుగాలులు వీయడంతో దాదాపు పదహైదు విమానాలను దారి మళ్లించినట్లు విమానాశ్రయ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలోనే ఎయిర్ ఇండియా, ఇండిగో విమానయాన సంస్థలు తమ ప్రయాణికులకు అడ్వైజరీ జారీ చేశాయి. విమాన రాకపోకల ఆలస్యం కారణంగా ఎయిర్పోర్ట్లోని ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాదాపు పన్నెండు గంటలుగా విమానాశ్రయంలోనే వేచి చూసినట్లు ఒక మహిళ చెప్పారు. ముంబైకి వెళ్లేందుకు Delhi విమానాశ్రయానికి వచ్చాము. ఉదయం పన్నెండు గంటలకు బుక్ చేసుకున్న విమానం కాకుండా మరొకటి ఎక్కాలని అధికారులు సూచించారు. అది కాస్త ఎక్కాక అందులోనే నాలుగు గంటల పాటు కూర్చోబెట్టి తర్వాత దింపేశారు అని ఒక ప్రయాణికుడు వార్తా సంస్థతో తెలిపారు. ఇక పలువురు ప్రయాణికులు ఎక్స్ వేదికగా ఆవేదనను వ్యక్తం చేశారు. అంతర్జాతీయ విమానాశ్రయమై ఉండి సరైన సమాచారం ఇవ్వకపోవడంపై ఒక ప్రయాణికుడు ఆగ్రహం వ్యక్తం చేశాడు.